లోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ నిన్ను మోసం చేస్తారు. నిన్ను సృష్టించిన దేవుడు మోసం చేయడు. నీవు దేవుని ఆశ్రయించు, దేవుణ్ణి పైనే ఆధారపడు. ఎవరి నమ్ముకున్న వ్యర్థమే. కాని దేవుడు నమ్ముకుంటే ఏదో రోజు నిన్ను గొప్పవాడిగా చేస్తాడు. ఆమేన్. వివరములకు ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. ప్రస్తుతం నీవు కన్నీటితో, భయముతో, ఆందోళనలో ఉన్నావేమో, కాని దేవుడు నీకు ఇవ్వబోతున్న భవిష్యత్ దినాలలో ఆయన చేయబోయే అద్భుతమైన కార్యాలను బట్టి ఆనందిస్తున్నాడు. ఆరు దినములు పనిచేయవలెను, వారము వారము. ఏడవ దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినము. అందులో మీరు ఏ పని అయినను చేయకూడదు. మీ సమస్త నివాసములయందు అది యెహోవా నియమించిన విశ్రాంతి దినము. లేవీయకాండము ఇరవై మూడు మూడు. నా బిడ్డలారా, నాయందు విశ్వాసముంచి నడిచిన ఎడల పక్షిరాజు యౌవనమువలే నీ యౌవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాను.